గుడ్ మార్నింగ్ అమ్మ.
Good morning Madhu. Hi friends, good morning. ఏం చేస్తున్నారు? టిఫిన్లు అయిపోయినాయా? కాఫీలు అయిపోయినాయా? చాలా మంది రెస్ట్ తీసుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే దసరా పండగకి 10 రోజుల ముందు నుంచి కూడా చాలా పనులు, పూజలు, చక్కగా హడావుడి, పైగా ఖర్చులు <laughs> కదా, చాలా రిలాక్స్ అవుతారు. ఇంకో 10 రోజులు మళ్ళీ మామూలే, ఎందుకంటే మళ్ళీ దీపావళికి మళ్ళీ స్టార్ట్. ఇంకా దీపావళి వచ్చేస్తుంది మళ్ళీని. ఈ పండగల వల్ల అట్ల వల్లే మనం బాగా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనుకుంటా కదా. అవి కూడా లేకపోతే ఏదో లిమిట్లో ఎప్పుడంటే అప్పుడు చేసుకొని తినడం అలాగ ఉంటుంది. కరెక్ట్గా నెలలో ఈ పండుగ వస్తుంది, శ్రావణ మాసంలో ఆ పండుగ కాబట్టి దానికోసం ఏం కొనుక్కోవాలి ఏంటి, వరలక్ష్మి వ్రతాలు అవి. మళ్ళీనేమో ఇగో దసరాకి ఇంకా కొత్త బట్టలు అవి అంటారు. ఇప్పుడు దీపావళి మళ్ళీ ఆ ఖర్చు, ఏక ఖర్చులు వస్తూ ఉంటాయి, కానీ చేసుకుంటూ ఉండాలి. అవి లేకపోతే ఇంకా జీవితంలో ఇంకేం లేదు, పడుకోవడం తింటాం, పడుకోవడం తింటాం, ఇదే పని. ఆ పండుగల వల్ల నెలలో కంపల్సరీ ఒకసారి ఏదో పండుగ వస్తూనే ఉంటుంది మనకి. అదే ఇప్పుడు దీపావళి పండుగ కోసం 10 రోజులు అయితే ముందు రిలాక్స్ అవ్వాలి. చాలా పాపం అలసిపోయి ఉంటారు, కష్టపడి ఉంటారు, బోల్డు ఖర్చు అయి ఉంటుంది, అప్పులు అయ్యే వాళ్ళకి అప్పులు అవుతారు, కొంచెం లేనంటి వాళ్ళు అలా ఉంటుంది కదా. అది సరేనా ఫ్రెండ్స్, మీరు ఇంతకీ ఏం టిఫిన్ చేసుకున్నారు తప్పకుండా కమెంట్ చేయండి. నేను అన్న దాంట్లో నిజముందా, కరెక్ట్ ఏమన్నా లోపాలు ఉన్నాయా అన్నది కూడా కమెంట్ చేసేయండి, సరేనా?